అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చానండి. చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో మీకు. ఇక నేనైతే మార్నింగే పిల్లలకి బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ఒకసారి తయారు చేసేది కదండి. అందరికీ ఉంటుందండి సేమ్ ఇదే పని ప్రతిరోజు మార్నింగ్ ప్రతి తల్లికి కూడా. ఇక అది కొంచెం ఈజీ వేలో చేసుకునే విధానాన్ని మీకు చూపిస్తానండి. నేనైతే ఒక గిన్నె తీసుకొని ముద్దపప్పు కోసం కందిపప్పుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని కొలత నీళ్ళు అయితే వేసేసి కింద అడుగు గిన్నెలో పెట్టేశాను. పైన ఒక రంధ్రాల గిన్నె ఉంటుంది కదండి, ఆ బెజ్జాల గిన్నె అని అంటూ ఉంటాం. ఆ గిన్నె పైన పెట్టేస్తే ఆ కింద ఆవిరికి మనకి ఇప్పుడు ఈ రైస్ అండి. ఈ రైస్ కూడా ఏంటంటే వన్ పాలిష్ బియ్యం అంటాం కదా, దంపుడు బియ్యం. అవి అయితే నేను నైట్ నానబెట్టి పెట్టుకున్నానండి ఒక గ్లాస్ బియ్యము. ఇక అవి అయితే ఒకసారి కడిగేసి శుభ్రంగా మళ్ళీ కొలత నీళ్ళు వేసి పక్కన పెట్టేసి, ఇక ఇందులో వచ్చేసరికి చిలకడ దుంపలు, ఈ అరటికాయ ఫ్రై కోసం ముక్కలు కట్ చేసుకొని ఇక అరటికాయ ముక్కలు ఒక పక్కన పెట్టేసి మూత పెట్టేశానండి. ఇప్పుడు కందిపప్పు ఉడుకుతుంది, అరటికాయ ముక్కలు, చిలకడ దుంపలు, బియ్యము ఇవన్నీ కలిపి మనకి ఒకటే గిన్నెలో ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడకనిస్తేనండి చక్కగా ఉడుకుతాయి. మీకు తర్వాత చూపిస్తాను. ఈలోగా మార్నింగే హెల్త్ డ్రింక్ అండి, అంటే గోరువెచ్చని నీళ్ళతో మనం ఏదో ఒకటి ఎర్లీ మార్నింగే లేడీస్కి పర్టికులర్గా మనకి ఆరోగ్యం కోసం చూసుకోవాలండి కంపల్సరీ. మనం వాళ్ళ గురించే కాదు మన గురించి కూడా మనం పట్టించుకోవాలి కదా. గోరువెచ్చని నీళ్ళలో ఈ పౌడర్ వేసుకొని డైలీ కాకపోయినా కనీసం వారంలో రెండు మూడు సార్లు తాగినా కూడా చాలా మంచిదండి. ఈ పౌడర్ తయారు చేసే విధానాన్ని కూడా మన ఛానల్లో పెట్టాను, ఒకసారి అయితే వెళ్ళి చూసేయండి. ఇక ఒక పక్క నుంచి రైస్ కూడా పెట్టేశాను, ఇంకొక పక్క మనకి ఇవన్నీ కూడా ఉడుకుతున్నాయి కదా, గిన్నెలు కూడా ఎక్కువగా అవ్వకుండా మనకి సేవ్ అవుతాయి. తర్వాత ఇవాళ మార్నింగ్ జ్యూస్ కోసం అయితే ఇలా కమలాలు ఉన్నాయండి, కమలాలు జ్యూస్ చేస్తున్నాను. అరటికాయ ఫ్రై కోసం అయితే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు చక్కగా అన్ని పక్కన పెట్టేసుకున్నాను ముందే కట్ చేసుకొని. ఇక ఇవాళ అయితే పిల్లలకి ఆరెంజ్ జ్యూస్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఏదో ఒకటి జావ రూపంగా, జ్యూస్ రూపంగా ఏదో ఒకటి ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా రోజంతా ఎనర్జీగా ఉంటారు కదండి. ఇలా హాఫ్ బాయిల్ ఆమ్లెట్ ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇక నేనైతే దీనిపైన చక్కగా కాస్త ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసేసి చిల్లీ ఫ్లేక్స్ అని ఉంటాయండి, ఒక కారం బదులుగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఆరిగానో అని అవి వేసుకోవచ్చు పిల్లల ఇష్టాన్ని బట్టి. ఇక ఇలాగైతే నేను బ్రేక్ఫాస్ట్లో ఎగ్, ఉడకబెట్టిన ఎగ్ కానీ లేదంటే ఏదో ఒకటి ఇస్తాను. ఇక లంచ్ బ్రేక్లో వాళ్ళు ముందుగానే బ్రేక్ టైం ఉంటుంది కదా, ఆ బ్రేక్ టైంలో తినేయడానికి ఇలా ఖర్జూరం కానీ కీరా కానీ ఇలా ఏదో ఒకటి స్నాక్స్ కింద పెట్టేస్తానండి. ఇగోండి మార్నింగ్ వాళ్ళకి ఈజీగా ఫాస్ట్గా తినేసేటట్టుగా ఒక బనానా, ఒక half boil omelette, glass juice. యాక్టివ్గా ఉండడం కోసం ఈ మాత్రం కేర్ అయితే తీసుకోవాలి కదండి. ఇక తర్వాత ఇలా లంచ్లోకి వచ్చేసరికి అరటికాయ ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. ఇగో ఇంక తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక చిలకడ దుంపలు కూడా ఉడికిపోయినాయి.
మన బియ్యం ఏదైతే ఉన్నాయో ఆ బియ్యం మాత్రం కొంచెం ఇంకా వాటర్తో ఉన్నాయి కదా, ఈ వాటర్ ఇంకే వరకు కూడా ముందైతే మనం ఈ చిలకడ దుంపలు ఉడికిపోయి ఇవి అరటికాయ ముక్కలు కూడా తీసేసుకొని ఇక ఇంకొక పది నుంచి ఒక పదిహేను నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉంచేస్తే కింద మనకి ముద్దపప్పు వేసుకున్నాం కదా అది, ఇక రైస్ రెండు కూడా ఉడికిపోతాయండి. ఇలా ఇదైతే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇక అరటికాయ ముక్కలు ఈ చిలకడ దుంపలు ఉడికిపోయినాయి కదా, ముందుగా అరటికాయ పోపు అయితే వేసేసుకుందామండి. ఈ అరటికాయ పోపు కదా కావాల్సినవి కాస్త మనందరికీ తెలిసిందే. పోపు దినుసులు ఏవైతే ఉంటాయో మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంకా వెల్లుల్లిపాయ రొబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి కాస్త పోపు దోరగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకొని కాస్త ఉప్పు, పసుపు వేసుకొని సరిపడా. ఇక కారం గురించి అయితే ఎండు కారం అనేది ఏమీ వాడద్దండి, కాస్త ఎల్లో కలర్లో అలా ఉంటేనే బాగుంటుంది. అరటికాయ పోపు పచ్చి ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చండి. ఇలా మనం ఉడకబెట్టిన బంగాళదుంప వేపుడు కానీ ఇలా ఉడకబెట్టిన అరటికాయ పోపు కానీ చాలా ఇష్టపడతారండి చాలా మంది. మీకు కూడా ఇష్టమండి. మీకు కూడా ఇష్టమైతే కనుక కామెంట్లో పెట్టండి. ఇక ముద్దపప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఇక పైన రైస్ కూడా ఉడికిపోయిందండి. రెండు తీసేసి ఇంకా మనం ఇందులో కాస్త ఉప్పు వేసుకొని ముద్దపప్పులో కొంచెం వాటర్ కలుపుకొని లూజ్గా పెట్టుకుంటే చల్లారిన తర్వాత కూడా మనకి ముద్దపప్పు అనేది గట్టిగా అవ్వకుండా ఉంటుందండి. కాబట్టి కాస్త వేడి మీద కొంచెం నీళ్లు కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. రైస్ కూడా చూడండి ముందుగా నైట్ నానబెట్టుకున్నాం అలానే చక్కగా ఆవిరికి ఆ రైస్ ఉడికిపోయింది. ఇక పిల్లలకి లంచ్ అయితే ఇలా పెట్టేశానండి. కాస్త ముద్దపప్పు, ఆవకాయి, అరటికాయ ఫ్రై చాలా బాగుంటుందండి కాంబినేషన్ కూడా. పిల్లలకి ఇంకా ఇలా లంచ్ అయితే ఇచ్చేసాను. వాళ్ళు పంపించిన తర్వాత ఇక ఇక మా వారు, మా అత్తయ్య గారు నా కోసం జారుడు ఉప్మా అండి. తినే ముందు వేడి వేడిగా చక్కగా పలచగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా ఈ జారుడు ఉప్మా అనేది. ఇక ఇదండి మీకు చూపించిన ఈ రెండు బౌల్స్, తర్వాత ఒక గాజు మూత, ఈ మూడు కలిపి సెట్ కింద ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్కి అలా తీసుకున్నానండి. చాలా బాగా ఉపయోగపడుతుంది మల్టీపర్పస్లో చక్కగా ఎలా యూజ్ చేసుకున్నా కూడాను. ఆవిరి కుడుము కూడా చక్కగా వండుకోవచ్చండి దీనిపైన, చాలా బాగుంటుంది. మీకు ఏదైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఇలాంటి గిన్నెలు ఏమైనా ఉంటే చక్కగా తీసుకోండి, సేవండి గిన్నెలు మానేసి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ అన్ని మీ దాకా రావడానికి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. Thank you for watching.